ఈరోజు కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి మేనిఫెస్టో నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. కానీ మేనిఫెస్టో విడుదలలో కూడా అన్ని వర్గాల, ఎందుకంటే పేద ధనిక అన్ని వర్గాల వారికి కూడా సమన్యాయం జరిగే విధంగా ఈరోజు మేనిఫెస్టో ఉంది. ఎందుకంటే పాలన చేతగాని పాలన ఏ వ్యక్తికి అయితే ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ఎన్నో ఎలక్షన్ లేక రాకముందు నేను అధికారం లేక వచ్చిన తర్వాత నేను అవి చేస్తాను, ఇవి చేస్తాను, నా అక్క చెల్లెళ్ళకి అవి చేస్తాను, ఇవి చేస్తాను అని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అక్క చెల్లెల్ని ఏ స్థితి తీసుకొచ్చారో మనకు కనిపిస్తుంది. కానీ యావత్తు ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అన్ని వర్గాలకు కూడా ఏ స్థితికి తీసుకొచ్చిందో మన కళ్ళ కనిపిస్తుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా ఏ ఏ అంటే ఏ ఏ చోటుకి వెళ్ళినా ఏ వర్గానికి వెళ్ళినా కూడా అందరూ కూడా ఈ సైకో పాలన ఎప్పుడు పోతుంది, మన చంద్రన్న రాజ్యం ఎప్పుడు వస్తుంది అనే విధంగా ఈ రోజు ప్రజలు ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు మా మేనిఫెస్టో మహిళలకి, ఎందుకంటే ఈ రోజు మహిళలు చెప్పుకునే విధంగా ఈ రోజు అంటే ఇంట్లో వంటింట్లో ప్రతి ఒక్కరికి అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. తర్వాత ప్రతి మహిళకి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి ఒక్కరికి పదహైదు వందలు ఇస్తున్నారు. మరియు మరి తల్లికి వందనం అనే విధంగా అంటే గతంలో ఆ ప్రభుత్వం ఏం చెప్పారంటే మేము వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం చేస్తాము, ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత ఎన్నో ఏవో ఆటంకాలు పెట్టి కానీ ఇంట్లో ఒకరికే ఇచ్చే పరిస్థితి అయింది. కానీ ఈ రోజు మేమైతే అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం కార్యక్రమంలో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువుకునే విధంగా ప్రతి ఒక్కరికి ఆ కార్యక్రమం ఆ స్కీమ్ తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ రోజు చదువుకున్న విద్యార్థులకు కూడా మరియు దాంతో పాటు మన రైతులకు కానీ రుణమాఫీ మరియు ఇంటింటికి కొలాయి ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి మహిళలకి పెద్ద పీట వేసే విధంగా అంటే మరియు డ్వాక్రాలకి గతంలో ఏవో చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఏమి చేసిన పరిస్థితి ఈ రోజు ఇరవై వేలు పైన కానీ వాళ్ళకి సబ్సిడీ ద్వారా వాళ్ళకి రుణాలు ఇచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఇది వచ్చిన తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తామనే విధంగా మా మా అంటే కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడనే విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కానీ దాంతో పాటు ఈ రోజు ఎందుకంటే ప్రత్యేకంగా మహిళలు మేమందరము అంటే పాలాభిషేకం చేస్తున్నాం అంటే ఈ రోజు పెద్దగా పండుగ వాతావరణం. ఈ పండుగ వాతావరణం మరింతగా మే పదమూడవ తారీఖు కూడా పండుగ వాతావరణం తీసుకొస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.